నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, అమావాస్య తిథి శుక్రవారం మధ్యాహ్నం మొదలుకుని శనివారం మధ్యాహ్నం వరకు ఉంది కాబట్టి మరి శనివారం అమావాస్య ఎలాంటి ఇంపాక్ట్ లో ఉంటుంది ఈ డే అనేది ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా రేర్గా వస్తూ ఉంటుంది శని అమావాస్య కదా, అప్పుడప్పుడు మాత్రమే వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు డెఫినెట్గా దాని ఎనర్జీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పుకోవచ్చు.
అవును.
మరి ఎటువంటి మన ఈతి బాధల నుంచి బయటపడటం కోసం ఎటువంటి రెమెడీస్ని ఖచ్చితంగా చేసుకుంటే లేదా ఎటువంటి విధానాన్ని అనుసరిస్తే ఆ రోజు యొక్క పవర్ మనకి వస్తుంది, తద్వారా కష్టాల నుంచి బయటపడచ్చు అంటే ఏం చెప్తారు సార్?
ఆ రోజు నక్షత్రం ఏముందమ్మా?
మఖా నక్షత్రం,
మఖా నక్షత్రం. నక్షత్రాధిపతి అంటే కేతు నక్షత్రాలన్నీ కూడా మోక్షానికి దగ్గరగా ఉన్నటువంటి నక్షత్రాలు అని చెప్తారు.
కేతు. అబ్బా, మోక్షం అంటే ఇంట్రెస్టింగ్గా ఉండదు సార్.
మరి ఏం కావాలంటే మోక్షం అంటే అమ్మా, అంటే ఎలా వస్తుంది మోక్షం నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి.
అంటే ఇప్పుడు నేను అష్టాంగ యోగంలో ఉన్నాను. అంటే ఇది మోక్ష ప్రాప్తి జరగాలంటే తిండిని దూరంగా పెట్టేసి, అలంకారం అంటే ఇష్టం వాటిలన్నింటినీ దూరంగా పెట్టేసి, కుటుంబానికి బంధువులకి దూరంగా పెట్టేసి పొందేది మోక్షం కాదు.
అఫ్ కోర్స్ మనసును తొక్కి పెడితే అదేమి ఎప్పుడు విజృంభిస్తుంది, అది ఒక క్షణాన్ని బ్లాస్ట్ అవుతుంది,
అసలు దేన్ని కూడా విడిచిపెట్టక్కర్లేకుండా కోరికలన్నిటినీ కూడా మోక్షం అంటే ఇలా కోరుకుంటే ఇలా కోరుకుంటే అలా అయిపోతుంది.
అలా అవుతుంది.
ఆ తర్వాత వచ్చేదే మోక్షం. అంతేగాని జీవితాన్ని త్యాగం చేసి తినవలసిందని అయ్యో వాళ్ళు తింటున్నారు నేను తినలేకపోతున్నానని బాధపడుతూ అవసరం లేదు. అష్టాంగ యోగం సాధన చేస్తే ప్రతీదీ అంటే మోక్షం అంటే ఏంటంటే అనుకున్నవన్నీ కోరికలు నెరవేరిపోతాయి, వాటి మీద వ్యామోహం తీరిపోతుంది. తీరిపోయిన తర్వాత వచ్చేదాన్ని మోక్షం అంటారు. ఈ దేహాన్ని విడిచిపెట్టేసి ఆత్మ మోక్షాన్ని చెందితే ఏంటి లాభం? ఆత్మ ఈ ఇన్స్ట్రుమెంట్ Vikram Aditya అనే ఇన్స్ట్రుమెంట్ని తీసుకొని దీని అనుభవాలు పూర్తిగా అన్ని అనుభవించిన తర్వాత ఏ కోరికని విడిచిపెట్టాల్సినటువంటి అవసరం లేదు.
అవసరం లేదు,
ధర్మార్థ కామ మోక్షాలకు సంబంధించి ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ అన్నీ 100% నువ్వు అనుభవించవచ్చు.
నువ్వు అనుభవించవచ్చు.
అనుభవించిన తర్వాత వచ్చేదాన్ని మోక్షం అంటారు. అంతేగాని ముక్కు మూసుకుని తపస్సు చేయాల్సిన అవసరం లేదు.
రైట్.
నేను దాని సాధనలో ఉన్నాను. ఇందులో అష్టసిద్ధులు చేకూరుతాయి. నువ్వు కోరుకున్న కోరికలన్నీ ఇలా అనుకుంటే అలా నెరవేరుతాయి.
బాబా బాబా.
ప్రతిదీ నువ్వు అనుకుంటే వచ్చి తీరుతుంది, అంతే, వచ్చి తీరాలి. దాని అద్భుతం. నేను నా ఇంటికి 2013లో అక్కడ ప్రవేశించాను. ఆ ఇంటిని వదలలేకపోతున్నాను. ఎందుకంటే నాకు ప్రతిరోజు కాకులు వచ్చి అడిగి ఆహారాన్ని పట్టుకెళ్తాయి.
ఇది ఈ మధ్య చెప్పాను కదా, శ్రావణ మాసం వచ్చిన తర్వాత ప్రతిరోజు కాకి వచ్చి పరమాన్నాన్ని పట్టుకెళ్తుంది.
<chuckles>
పరమాన్నాన్ని పట్టుకెళ్తుంది కాకులు.
స్వీట్ పెడుతున్నారు రోజు.
రోజు స్వీటు. మా కాకులు సాత్వికులు.
<laughs>
<laughs> మా ఇంటి దగ్గర ఒక ఫస్ట్లో రెండే ఉండేవి, ఇప్పుడు 6 వస్తున్నాయి. సాత్వికు పెరుగన్నం పెడితే తింటాయి, పెరుగు కలిపినటువంటి అటుకులు పెడితే తింటాయి. ఇప్పుడు పరమాన్నాన్ని కూడా తింటున్నాయి. ఎంత ముచ్చటగా ఉందో ఫోటో పెడతాను చూపించండి. అంటే ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, శనికి వాహనం ఎవరమ్మా?
కాకి.
కాకి. అంటే కాకబలి అంటారు. మనం చేసేటువంటి భూత యజ్ఞానికి ఈ కాకులు దోహదకారులుగా మనకు ఉపయోగపడతాయి. అవి వచ్చి అడుగుతున్నాయంటే చాలా సంతోషం నాకు, చాలా సంతోషం. అసలు మొన్న అయితే పరమాన్నం పెడితే పోటీ పడి వచ్చి అడిగి మరి పరమాన్నం పెట్టించుకుని తింటున్నాయి అవి.
<chuckles>
ఎంత సంతోషం అంటే ఈ శనివారం అమావాస్య వచ్చిన రోజు అంటే మనం పితృదేవతల కోసం చేస్తూ ఉంటాం. ఇది అడగబోయారు పితృదేవతల కోసం
డెఫినెట్లీ. లేదు లేదు, చెప్పండి. నేను అదే అడగబోయినా అదే చెప్తున్నారు.
ఆ రోజు <laughs> ఇదే అష్టాంగ యోగం యొక్క అష్టసిద్ధులు పొందటం అంటే అనుకున్నది ప్రతిదీ నెరవేరుతుంది.
<laughs> ఇదే.
దేన్ని మనం దూరంగా పెట్టేసి మనసును చంపుకుని చేయక్కర్లే, మనస్ఫూర్తిగా అనుభవించి ఆనందాన్ని పొందిన తర్వాత సాధించేటువంటి సిద్ధి, ప్రతిదాన్ని సిద్ధించుకోవచ్చు.
యా, బ్యూటిఫుల్. అయితే పితృదేవతలను అంటున్నారు.
పితృదేవతల కోసం మనం అంటే బ్రాహ్మణోత్తములకి స్వయంపాక దానం చేస్తాం.
ఆ రోజు చేయాలి.
అలాగే బ్రహ్మయజ్ఞం చేయాలి కంపల్సరీ. బ్రహ్మయజ్ఞం అంటే సంధ్యావందనం, అలాగే పితృయజ్ఞం. మీకు జన్మనిచ్చినటువంటి పితృలకి ఉన్న వాళ్ళకి, తత్సమానులకి, అలాగే భూతయజ్ఞం చేయాలి. ఇవి చేస్తూ మనం పశుపక్షాదులకి అలాగే జపతపాదులు చేసుకోవడానికి అద్భుతమైనటువంటి చాలా పవర్ఫుల్ ఇది. ఎందుకంటే శనివారము అమావాస్య చాలా విశేషంగా వస్తుంది. ఉదయం వచ్చింది కాబట్టి ఇవి చేయాలి. అదే సాయంత్రం అమావాస్య వస్తే శుక్రవారం చేసేసాం చాలా అద్భుతంగా.
మనం శుక్రవారం ఏం చేయాలో ఆల్రెడీ చెప్పాం. అవును.
అలక్ష్మీ దోష పరిహారార్థం పొద్దుటే అభ్యంగన స్నానం చేసి శనగపిండితో నలుగు పెట్టుకుని కంపల్సరీ చేయాలి. నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకుని శనగపిండితో నలుగు పెట్టుకుని బ్రహ్మయజ్ఞం సంధ్యావందనం చేసి గాయత్రి మంత్రం చదివి భూతయజ్ఞానికి, పశుపక్షాదులకి, పితృయజ్ఞానికి కావలసినటువంటి సరంజామా మనం బ్రాహ్మణోత్తములకి లేకపోతే తత్సమానులకి స్వయంపాక దానం. ఇందులో ప్రధానంగా శని కర్మకారకుడు. మనం ప్రారబ్ధ కర్మలతో బాధపడుతూ ఉన్నాం కాబట్టి నువ్వుల నూనెని షాపుల్లో దొరికేది కాదు, స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెని 900 గ్రాములు, మీకు అవకాశం ఉంది 9 కేజీలు, 90 గ్రాములు కానీ 900 గ్రాములు కానీ ఉపయోగపడేలాగా ఇవ్వాలి.
గానుగా.
అవతల వాళ్ళకి ఇచ్చామంటే అది ఉపయోగపడాలి.
ఎగ్జాక్ట్లీ.
అంటే పట్టుకెళ్ళి మనం పొయ్యాలి, మూర్తి మీద కూడా పొయ్యాలి. ఇది ఎందుకు పొయ్యాలంటే విగ్రహాలు తయారు చేసి పెడతారు, అవి గాలికి ఆరుతూ ఎండకి ఎండుతూ పాడవుతూ ఉంటాయి కాబట్టి అవి పగలకుండా ఉండడం కోసం తైలాభిషేకం కానీ మనం మన శివాలయంలో అభిషేకాలకు కానీ పెట్టారు.
పెట్టారా?
దాన్ని పారబోయటం వాళ్ళ ఉద్దేశం కాదు.
యా.
అక్కడ 90 ml 90 గ్రాములు లేదా 900 గ్రాములు తైలాభిషేకం చేసి నువ్వులతో స్వామిని వాళ్ళని అర్చించి ఒక నల్లటి వస్త్రాన్ని సమర్పించి అక్కడ దీపం పెట్టుకుని శని దోష పరిహారార్థం, అష్టమ శని, అర్ధాష్టమ శని దోష పరిహారార్థం ఇది మనం చేయడం ద్వారా చేసుకో.
ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఏలినాటి శని వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ, శని అంతర్దశ, అంటే ఎన్ని రకాలుగా శని బాధలున్నా ఆ బాధలన్నీ తగ్గడానికి అద్భుతమైనటువంటి సమయం ఇది.
ఓకే. శని మహారాజ్. అప్పుడు ఆస్ట్రాలజీ పరంగా ఒకవేళ చెప్పుకుంటే అటు కుంభ, మీన, మేష, సింహ, ధనస్సు వీళ్ళందరూ చేయాలి, అంతే కదా సార్?
అందరూ చేయాలి, పని కట్టుకుని చేయాలి.
పని కట్టుకుని చేయండి.
<laughs> అంటే ఇవన్నీ నేను చేశానమ్మా.
రైట్.
నేను చాలా అంటే శని విషయంలో చాలా చేశాను. అంటే ఏలినాటి సమయంలో మేషరాశి ఇంతకు ముందు వచ్చినప్పుడు చేశాను.
అమ్మో, సెకండ్ సెషన్ వచ్చింది.
రెండోసారి వచ్చేసింది. కానీ ఆ ఇబ్బంది ఏమీ లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను.
ఏం లేదు, మీకేం <laughs>
అభివృద్ధి పదంగా ఆయన ధన సింబల్తో చేయించినటువంటి ఉంగరం, అంటే ఇవి అవసరం కూడా. నేను చెప్తుంటాను చాలామందికి, 1.7 ఇంచెస్లో కానీ 17 సెంటీమీటర్స్లో కానీ ఒక ధనస్సును చేయించుకుని పడమరలో పెట్టుకుంటే నలుపు రంగు వేసుకుని శని బాధలు తగ్గుతాయని శాస్త్రం చెప్పింది. శాస్త్రంలో ఉంది.
దేంతో చేయించుకోవాలి అది?
ఐరన్ ఇనప వస్తువుతో ఒక బాణాన్ని, ఇప్పుడు నేను బంగారంతో చేయించాను కదా,
అవును, బంగారం గుర్తుంది అదే సింబల్తో
ధనస్సు సింబల్ ఇది. దీనికి అధిపతి ఇంట్లో పడమరలో 1.7 సెంటీమీటర్స్ కానీ 17 సెంటీమీటర్స్ కానీ ఒక ఐరన్తో ధనస్సుని తయారు చేయించి దానికి నలుపు రంగు వేసి పడమర దిశ, శనికి పడమర కాబట్టి అక్కడ పెట్టుకుంటే శని బాధలు తగ్గుతాయి.
మన ఇంట్లో పెట్టుకోవచ్చు. దానికి అధిపతి పడమర దిక్కే. బ్యూటిఫుల్. ఒక అంటే అది ఒక ఏమంటారు, ఒక షో పీస్ లాగా కూడా ఉపయోగపడుతుంది. చాలా బ్యూటిఫుల్ చేయొచ్చు, బాగుంటుంది.
డిజైన్గా ఒక ఫోటో ఫ్రేమ్, ఒక వైట్ ఫ్రేమ్లో దీన్ని మనం పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ధనస్సు కదా, చాలా బాగుంటుంది.
సో షోగా పెట్టుకోండి.
ధనస్సు ఎందుకు? ధనస్సు ఎందుకు?
అంటే అక్కడ ధనస్సు అనగానే మనకి మళ్ళీ ధనస్సు రాశి గుర్తొస్తుంది.
అవును.
అక్కడ గురుడు శనిని అదుపు చేయడానికి, అంటే పుష్యమి నక్షత్రాధిపతి శని, అధిదేవత గురుడు.
అవును. గురువు.
అంటే ధనస్సును ఇవ్వడం వల్ల శని మన కంట్రోల్లో ఉంటాడు, శని కొంచెం శాంతిస్తారు.
ఓకే,
అంటే మనం ధర్మబద్ధంగానే ఉన్నాము, గురుడు మనల్ని నడిపిస్తున్నాడు అని ఆయనకు సింబాలిక్గా చెప్పడం.
రైట్. అందుకని ధనస్సు.
అంటే దాన్ని రోజు చూస్తూ ఉండడం వల్ల మన సంకల్పాలు, అంటే నేను ఆర్చర్ అని ఒక పేరు పెట్టాను. ఆర్చర్ అంటే ధనస్సే కదా, ఎందుకంటే ఎక్కుపెట్టిన బాణం మన సంకల్పాల్ని నెరవేరుస్తుంది.
ధనస్సు.
ఆర్చర్ ఎక్కుపెట్టిన బాణంలా మనం సంధిస్తే, బుధుడు బాణపు పుల్ల, బుద్ధితో ధనస్సుని అధిరోషిస్తే అనుకున్నది సాధిస్తాం.
ఓహో, బ్యూటిఫుల్.
సింబాలిక్, చాలా అద్భుతం అమ్మ అది.
ఒకవేళ ఐరన్లో చేయించలేకపోతే ఏదైనా పోస్టర్ రూపంలో పెట్టుకోవచ్చా?
శుభ్రంగా black colour, White background మీద బ్లాక్ కలర్ మీరు డిజైన్ చేసుకుని దాన్ని పడమర గోడకి తగిలించి ఉంచండి.
black colour. ఎటువంటి ఫలితాలు వస్తాయి అనుకోవచ్చు?
శని గురువుల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పెరుగుతుంది. పడమర నుంచి అనగానే మనకి రాజకీయ పరంగా అలాగే మంచి నిద్ర, అభివృద్ధి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
ఓ, ఖచ్చితంగా అలా అది ఉండాలనే అడిగేదాన్ని కూడా.
అదే
అష్టలక్ష్ముల్లోకే వస్తాయి ఏదైనా ఆరోగ్య లక్ష్మి అనుకోవచ్చు.
ఎందుకంటే శని యొక్క భార్య అలక్ష్మి, దోషం పరిహారింపబడుతుంది. శని చెప్తారు, ఆవిడ తీసుకెళ్ళి కంట్రోల్లో పెట్టి మన జీవితంలో లక్ష్మి రావడానికి ఆయన అనుగ్రహాన్ని ఇస్తారు.
ఖచ్చితంగా. ఇక శని అనుగ్రహించడం మొదలు పెడితే ఎంతమంది దేశాలని ఏలుతూ ఉన్నారో మనకు తెలిసిందే. ఆయన అనుగ్రహం ఆ లెవెల్లో ఉంటుంది, నెక్స్ట్ లెవెల్, మన ఊహకు కూడా అందదు. సో ఆయన అనుగ్రహమే ఖచ్చితంగా కావాలి. శని అమావాస్యగా వస్తున్నటువంటి ఈ శ్రావణ అమావాస్యని ఖచ్చితంగా మనం చెప్పండి, ఏదని చెప్తున్నారా?
శనివారం శమీ చెట్టు దగ్గర వీలైతే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇది మనం ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడతాం? దేవీ నవరాత్రుల టైంలో.
దేవి నవరాత్రులో మాట్లాడతాం. అవును, మనం అక్కడ కూడా ఒకసారి గుడి దగ్గర మాట్లాడాం కదా, అది గుర్తొచ్చింది నాకు.
కానీ శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని.
యా, దేవి నవరాత్రి.
అర్జునుడు విలువిద్యలో ఉత్తీర్ణుడు, ఇంకా ఆయన మించిన వాడు లేడు అంటారు. అంటే ఆ ధనస్సుని అధిరోహించడానికి అర్జునుడికి ఈ మంత్రం చాలా ఉపయోగపడుతుంది. ఇంకా అద్భుతాలు నేను చాలా చదివా. అందుకని ఆర్చర్ అనే ఒక ప్రోడక్ట్ కూడా తయారు చేశాను. ఆ ప్రోడక్ట్ పేరే ఆర్చర్, ఎక్కువ పెట్టిన బాణం.
ఆ ప్రోడక్ట్ గురించి నెక్స్ట్ వీడియోలో మనం తప్పకుండా మాట్లాడదాం.
తర్వాత మాట్లాడదాం.
<laughs> బ్యూటిఫుల్ గా తెలియజేశారు సార్. డెఫినెట్ గా ఈ రోజును కూడా మన వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి.
ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను, కొబ్బరి పాలుని స్వామికి నివేదన చేసి కొబ్బరి పాలు తయారు చేయండి.
చెప్పండి సార్.
కొబ్బరి చిప్పని పాలు తీయండి, దాంట్లో కొంచెం నల్లుప్పు, బ్లాక్ సాల్ట్ అంటారు కదా, నలుపుకి అధిపతి ఎవరు?
శనే కదా, మళ్ళీ శనే.
ఉప్పుకి అధిపతి ఎవరు?
<laughs> కొబ్బరికి గురువు.
కొబ్బరికాయకి గురుడు అధిపతి. వీళ్ళిద్దరు కలయిక. అందుకని కొబ్బరి పాలు తీసి దాంట్లో కొంచెం నల్లుప్పు వేసి కొంచెం కొత్తిమీర వేసి దాన్ని నివేదన చేసి దాన్ని తీర్థం కింద స్వీకరించండి. మీలో అద్భుతమైనటువంటి శక్తి, మీ క్వాలిటీస్ ఉంటాయి కదా మీలో, అవి ఇంప్రూవ్ అవుతాయమ్మా.
మంచి పాజిటివ్ క్వాలిటీస్
ఇది మీలో ఉన్నటువంటి ఏ క్వాలిటీస్, మీలో స్పెషల్ ఏదో ఉంటుంది, మీరు ఎందుకో పుట్టారు, మీ లోపల ఉంటుంది, దాన్ని బయటకు తీసి ఇది రెగ్యులర్గా కూడా చేయొచ్చు.
of course.
ప్రతి శనివారం కూడా కొబ్బరి పాలలో నల్లుప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని తాగండి, శని అనుగ్రహం పరిపూర్ణంగా పెరుగుతుంది.
బ్యూటిఫుల్. అలా పెరగాలి, శని అనుగ్రహమే అందరికీ ఉండాలి. ఎందుకంటే కర్మకారకుడు, పనిని ఇవ్వటం ఆయనే, ఆయన తర్వాత ఎవరైనా కూడా పని లేక కూడా ఇబ్బంది పడుతుంది.
దశమం యాక్టివ్ అవుతుంది, దశమంతో పాటు లాభస్థానం కూడా యాక్టివ్ అవుతుంది.
లాభం కూడా, పని చేస్తేనే కదా లాభం.
9 భాగ్యం పెరుగుతుంది.
3. రైట్.
10 చేయడం వల్ల 11 వచ్చి 9 మెరుగు అవుతుంది అన్నమాట, భాగ్యం పెరుగుతుంది.
చాలా అద్భుతంగా తెలియజేశారు సార్. నెక్స్ట్ వచ్చేది ఇక వినాయక మాసం, అదే భాద్రపద మాసం.
భాద్రపద మాసం వినాయకుడు, వినాయకుడు,
వినాయక విఘ్నాలని
విఘ్నాలు లేని నాయకుడు. అసలు ఆయన పైన ఇంకెవరు లేరు, ఆయనకు మించి ఎవరు లేరు. వినాయకుడు, ఎవరూ లేని ఏకైక ఛత్రాధిపతి.
మరి భాద్రపద మాసానికి సంబంధించి కూడా మనం మాట్లాడుకుందాం. ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా భాద్రపద మాసానికి ఉండేటటువంటి వైశిష్ట్యం ఏంటి, ఏ వెజిటబుల్ ని